ఫ్రెండ్స్, ఈరోజు మనం మత్తయి సువార్త 1వ అధ్యాయం యొక్క అవలోకనం, ఓవర్వ్యూ చూడబోతూ ఉన్నాం. ఆల్రెడీ మత్తయి సువార్త మొత్తం అంతటికి సంబంధించిన ఓవర్వ్యూని ఇంతకుముందు వీడియోలో మనం చూసాం. ఈ రోజున మత్తయి సువార్త 1వ అధ్యాయం యొక్క ఓవర్వ్యూని చూడబోతూ ఉన్నాం. మత్తయి సువార్త 1వ అధ్యాయాన్ని కనుక మనం అవుట్లైన్ చేయాలంటే, ఈజీగా గుర్తుపెట్టుకోవాలంటే రెండు సెక్షన్గా చేస్తే సరిపోతుంది. 1వ అధ్యాయం 1 నుంచి 17 వరకు ఒక సెక్షన్ గాను, 18వ వచనం నుంచి 25వ వచనం వరకు రెండవ సెక్షన్ గాను మనం చూడవచ్చు. మొదటి సెక్షన్కి మనం టైటిల్ పేరు పెట్టాలంటే యేసుక్రీస్తు వంశావళి, 1 నుంచి 17వ వచనం వరకు. అదేవిధంగా సెకండ్ సెక్షన్కి మనం పేరు పెట్టాలంటే 18 నుంచి 25వ వచనం వరకు ఏమని చెప్పొచ్చు అంటే యేసుక్రీస్తు జనన విధానము. యేసుక్రీస్తు జనన విధానము. ఫస్ట్దేమో genealogy of Jesus Christ, okay. రెండవది how Jesus born అన్నది. ఇక్కడ రెండు ప్రాముఖ్యమైన విషయాలు మనం గుర్తుపెట్టుకుంటే ఈ చాప్టర్ మనకు అర్థమైపోతుంది. మత్తయి సువార్త స్టార్టింగ్లోనే చాలా పేర్లు చూసి కొంతమందికి చిరాకు పుట్టేసింది. ఈయనకి ఆయన పుట్టాడు, ఆయనకి ఈయన పుట్టాడు, ఇవన్నీ పెద్ద లిస్ట్ ఉందరా బాబు, ఈ లిస్టు చదవాలంటే నాకు చిరాకు పుడుతుంది అని కొంతమంది స్కిప్ చేసేస్తూ ఉంటారు. కానీ ఫ్రెండ్స్, మీరు ఇక్కడ ఒక ఇంపార్టెంట్ విషయాన్ని మర్చిపోతూ ఉన్నారు. మత్తయి రాసింది ఎవరికంటే యూదులను దృష్టిలో పెట్టుకుని రాశాడు. యూదులకు సంబంధించి వాళ్ళకు వంశావళి అనేది చాలా ప్రాముఖ్యమైనది. ఎస్పెషల్లీ వాళ్ళు ఎదురు చూస్తున్నది ఎవరి కోసం అంటే మెస్సియా కోసం. ఆ మెస్సియా యేసుక్రీస్తే అని మత్తయి ఇక్కడ నిరూపించబోతూ ఉన్నాడు. యేసుక్రీస్తు మెస్సియా అని నిరూపించాలంటే యేసుక్రీస్తు దావీదు వంశానికి చెందినవాడని, దావీదు సింహాసనానికి హక్కుదారుడని నిరూపించాలి. అందుకని మత్తయి ఏం చేస్తున్నాడంటే స్టార్టింగ్లో మనం చూస్తే అబ్రహాము కుమారుడగు దావీదు కుమారుడని యేసుక్రీస్తు వంశావళి అని మొదలు పెడుతూ యేసుక్రీస్తు ఏ విధంగా జోసెఫ్ ద్వారా దావీదు సింహాసనానికి లీగల్గా వారసుడో ఇక్కడ మత్తయి వివరిస్తూ ఉన్నాడు. అందుకే ఆ లిస్ట్ అంతా ఇచ్చాడు. కాబట్టి యూదులకు సంబంధించి ఇది చాలా చాలా కీలకమైనటువంటి విషయం ఇది. ఇక్కడ మనం వంశావళిలో చూసినట్లయితే అబ్రహాం ఇస్సాకును కనెను, ఇస్సాకు యాకోబును కనెను, ఇలా చెప్పుకుంటూ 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 యోసేపు యేసును కనెను అని లేదు అక్కడ. మీరు జాగ్రత్తగా గమనించారా లేదో, ఇక్కడ పరిశుద్ధాత్మ దేవుడు చాలా జాగ్రత్తగా రాయించాడు. 16వ వచనం చూడండి. యాకోబు మరియ భర్త అయిన యోసేపును కనెను, ఆమె యందు క్రీస్తు అనబడిన యేసు పుట్టెను. అంటే ఇక్కడ అర్థం ఏంటి? యేసు యోసేపు ద్వారా పుట్టలేదు, కేవలం మరియ ద్వారా మాత్రమే పుట్టాడు.
అన్న ఒక కీలకమైన విషయాన్ని ఇక్కడ చెప్తా ఉన్నాడు. అంటే యేసు కేవలం కన్య మరియ ద్వారా మాత్రమే ఈ లోకంలో జన్మించాడు, అందులో యోసేపు ప్రమేయం ఏమీ లేదు అన్న విషయాన్ని, యేసుక్రీస్తు కన్య గర్భాన జన్మించాడు, ఆయన యొక్క వర్జిన్ బర్త్ ఒక మిరకల్ అన్న విషయాన్ని చాలా స్పష్టంగా ఇక్కడ మనకి మత్తయి ప్రజెంట్ చేస్తూ ఉన్నాడు. మీరు జాగ్రత్తగా గమనిస్తే ఆ విషయాన్ని మీరు ఇక్కడ గమనించాలి. ఇక్కడ ఇంకొక ఇంట్రెస్టింగ్ విషయం అంటే యేసుక్రీస్తు వారు జోసెఫ్కి దత్తత పుత్రుడు, అడాప్టెడ్ సన్. ఆ రకంగా యేసుక్రీస్తు వారు legal heir to the throne of David. యోసేపు ద్వారా యేసుక్రీస్తు ప్రభు వారు లీగల్గా చట్టపరంగా దావీదు సింహాసనానికి వారసుడు అన్న విషయాన్ని ఇక్కడ మత్తయి మనకి చూపిస్తున్నాడు. అదే లూకా సువార్తలు కనుక మనం చూసినట్లయితే మరియ ద్వారా యేసుక్రీస్తు వారు బ్లడ్ లీనియేజ్ కలిగి ఉన్నారు, అంటే రక్త సంబంధం కలిగి ఉన్నారు. సో అక్కడ లూకా సువార్తలు మనం చూసినట్టు మరియ ద్వారా యేసుక్రీస్తు ప్రభు వారు దావీదు సింహాసనానికి ఆయన రక్త సంబంధి అయి ఉన్నాడు అన్న విషయాన్ని చూపిస్తున్నాడు. ఇక్కడ మత్తయి సువార్తలకు వచ్చేసి యేసుక్రీస్తు ప్రభు వారు యోసేపు ద్వారా లీగల్గా దావీదు సింహాసనానికి హక్కుదారుడు అన్న విషయాన్ని చూపిస్తున్నారు. ఈ డిఫరెన్స్ మనం ఇక్కడ గమనించవచ్చు. తర్వాత ఇంకొక ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే
కీర్తన 89 4వ.
36, 37 వచనాలు మనం చూసిన తరతరములకు నీ సింహాసనమును స్థాపించి తరతరములకు నీ సింహాసనమును స్థాపించేదనని చెప్పి నా సేవకుడైన దావీదుతో ప్రమాణం చేసి ఉన్నాను అన్న విషయాన్ని మనం ఒకటి చూస్తాం. దేవుడు దావీదుకి ప్రమాణం చేసినాడు, తరతరాలకి నీ సింహాసనం మీద కూర్చోడానికి నీకు సంతానం ఇస్తాను అని చెప్పాడు దేవుడు. సో ఆ యొక్క ప్రొఫెసీని, ఆ యొక్క నిబంధనను నెరవేర్చింది ఎవరంటే యేసుక్రీస్తే. ఎందుకంటే యేసుక్రీస్తు నిరంతరము జీవించున్నాడు కాబట్టి ఆయన తరతరములకు కూడా దావీదు సింహాసనం మీద కూర్చుని పరిపాలించే రాజై ఉన్నాడు అన్న విషయాన్ని కూడా ఇక్కడ మత్తయి దావీదుకి ఇవ్వబడినటువంటి ఆ యొక్క ప్రమాణము యేసుక్రీస్తులో ఏ విధంగా నెరవేరిందో కూడా మనకి ఇక్కడ తెలియజేస్తూ ఉన్నాడు. ఇక్కడ ఒక ఇంట్రెస్టింగ్ విషయం ఉంది. యెకొన్యా అనేటువంటి వ్యక్తి గురించి ఇక్కడ మాట్లాడుతున్నారు 11వ వచనంలో. యేసుక్రీస్తు వారి యొక్క వంశావళిలో యెకొన్యా అనే ఒక వ్యక్తి గురించి ఇక్కడ ప్రస్తావన చేశారు.
యొకొన్యా గురించి మనం ఆలోచించి చూసినట్లయితే యిర్మీయా గ్రంథం 22వ అధ్యాయము 30 వచనంలో అతని సంతానములు ఎవడను వర్ధిల్లడని, వారిలో ఎవడను దావీదు సింహాసనం మీద కూర్చుండడు అని దేవుడు ఒక శాపాన్ని పెట్టాడు. అర్థమవుతుందా? ఇప్పుడు గనక మన జాగ్రత్తగా ఈ యొక్క వంశావళిని గమనించినట్లయితే యోసేపుకి యేసుక్రీస్తు ప్రభు వారు దత్తత కుమారుడు మాత్రమే, శరీర సంబంధంగా జన్మించిన కుమారుడు కాడు. కాబట్టి యేసుక్రీస్తు వారు యోసేపుకి లీగల్ హెయిర్, చట్టపరంగా వారసుడు, అంతే తప్ప యోసేపు ద్వారా ఫిజికల్గా యేసు ప్రభు జన్మించలేదు. కాబట్టి ఇక్కడ ఒక ఇంట్రెస్టింగ్ విషయం జరిగిందంటే ఆ యొకొన్యా మీద ఉన్నటువంటి శాపము మరి ఆ యొక్క వంశావళి యోసేపు వచ్చాడు లీగల్గా, మరి దావీదు సింహాసనానికి వారసత్వం అక్కడ కనబడుతుంది. కానీ యొకొన్యా మీద ఉన్నటువంటి శాపము అతని కింద ఉన్నటువంటి సంతానానికి అప్లై అవుతుంది. కాబట్టి యోసేపు దగ్గరకు వచ్చేసరికి యేసుక్రీస్తు యోసేపు ద్వారా జన్మించలేదు కాబట్టి, యోసేపు యొక్క దత్తత కుమారుడు కాబట్టి ఆ యొక్క శాపం యేసుక్రీస్తు మీదకి రాలేదు. అదే మనము లూకా సువార్తలో చూసినట్లయితే మరియ యొక్క వంశావళి కింద మనం చూసినట్లయితే ఆ వంశావళిలో యొకొన్యా మనకి ఉండడు. ఆ యొక్క వంశావళి, ఆ బ్లడ్ లైన్ ఎక్కడి నుంచి వెళ్తుందంటే దావీదుకు మరొక కుమారుడైన నాతాను ద్వారా ఆ వంశావళి రాయబడింది. కాబట్టి అక్కడ యొకొన్యా అనే వ్యక్తి యొక్క పాత్ర లేదు కాబట్టి, ఆ లైన్ తప్పించబడింది కాబట్టి అక్కడ శాపం లేదు. యోసేపు విషయంకి వచ్చేసరికి ఆ శాపం ఉన్నది కాబట్టి ఈయన యేసుక్రీస్తు ప్రభు వారు శారీరకంగా యోసేపు పుట్టలేదు కాబట్టి ఆ శాపం నుంచి ఆ శాపం యొక్క ఎఫెక్ట్ యేసుక్రీస్తు వారికి పడకుండా ఇక్కడ అద్భుతంగా దేవుడు గొప్ప కార్యాన్ని ఇక్కడ జరిగించినట్లుగా మనం చూస్తాం. దీనికి సొల్యూషన్ ఏంటంటే వర్జిన్ బర్త్. వర్జిన్ బర్త్ అర్థమవుతుందా? సో ఆ యొక్క కన్య ద్వారా యేసు ప్రభు జన్మించడం అనేటువంటి ఒక గొప్ప అద్భుతము ద్వారా ఆ శాపం యొక్క ప్రభావం యేసు ప్రభు మీద పడకుండా అద్భుతంగా తప్పించబడింది. అది ఇక్కడ ఒక ఇంట్రెస్టింగ్ విషయం. ఈ వంశావళిలో ఇంకొక ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే ఇక్కడ కొంతమంది స్త్రీల పేర్లు పేర్కొన్నారు. వాళ్ళ పేర్లు మీరు చూసినట్లయితే మీకు కొంత ఆశ్చర్యం కలుగుతుంది. ఎవరు? తామారు, రూతు, రాహాబు, బత్షెబా. వీళ్ళ గురించి కొంత ఆలోచించినట్లయితే మనకు ఆశ్చర్యం కలుగుతుంది. ఎలాగంటారు తెలుసా? తామారు యూదాతో వేశ్యగా ప్రవర్తించింది. తర్వాత రాహాబు వేశ్య, ఆమె వేశ్యగా జీవించినటువంటి స్త్రీ. బత్షెబ దావీదుతో వ్యభిచారం చేసింది. సో అలాంటి స్త్రీలకు ఈ వంశావళిలో స్థానం కల్పించబడింది అనే విషయం మనకేం గుర్తు చేస్తుంది తెలుసా? దేవుడు కృపగలిగిన వాడు అని. దేవుడు కృపగలిగిన వాడు, ఆయన అందరికీ రక్షకుడు అన్న విషయాన్ని ఈ స్త్రీల ద్వారా దేవుడు మనకు అద్భుతంగా తెలియజేస్తూ ఉన్నాడు. ఇంకొకటి, రూతు, రాహాబు వీళ్ళిద్దరు కూడా అన్యులు. అంటే అన్యులకు కూడా రక్షణ ఉన్నది, దేవుడు అందరికీ రక్షకుడు అన్న విషయాన్ని కూడా ఈ స్త్రీల ద్వారా దేవుడు మనకి నేర్పిస్తున్నటువంటి గొప్ప విషయం. వన్ థింగ్ ఏంటంటే గాడ్ is gracious, దేవుడు కృప కలిగిన వాడు. రెండోది ఏంటంటే God is saviour of all, దేవుడు అందరికీ రక్షకుడు అన్న గొప్ప సత్యాన్ని ఈ స్త్రీల ద్వారా కూడా దేవుడు మనకి నేర్పిస్తూ ఉన్నాడు. ఇప్పుడు 18 నుంచి 25వ వచనం వరకు యేసుక్రీస్తు వారు ఏ విధంగా జన్మించారు అన్న విషయాలను మనము చూడవచ్చు. ఇక్కడ మనము క్లియర్గా చూసేటువంటి ఒక విషయం ఏంటంటే 18వ వచనంలో ఇలా ఉంది, యేసుక్రీస్తు జనన విధం ఎట్లనగా ఆయన తల్లి అయిన మరియా యోసేపునకు ప్రదానం చేయబడిన తర్వాత వారేకము కాక మునుపు ఆమె పరిశుద్ధాత్మ వలన గర్భవతిగా ఉండెను. యోసేపుకి మరియమ్మకి ఏం జరిగింది? ప్రదానము జరిగింది. ఇక్కడ మరియమ్మకి యోసేపుకి మధ్య ఏం జరిగిందంటే ప్రదానము జరిగింది. ప్రదానం అంటే ఈ రోజులో మనం చెప్పుకునే ఎంగేజ్మెంట్ కంటే కూడా చాలా ఎక్కువ అని మనం చూడాలి. ఎందుకంటే ఒక్కసారి ప్రదానం చేయబడినట్లయితే వాళ్ళిద్దరిని కూడా భార్యాభర్తలుగానే పిలుస్తారు. ఇంకా పెళ్ళి ఒక్కటే జరగలేదు, ఆ పెళ్ళి అయ్యేంత వరకు కూడా వారు శారీరకంగా కలవకూడదు. కానీ ఎప్పుడైతే ప్రదానం జరుగుతుందో ఆ రోజు నుంచి భార్యాభర్తలుగా కన్సిడర్ చేస్తారు. సో ఇక్కడ మరియమ్మకి యోసేపుకి ఏమైందంటే ప్రదానం చేయబడింది, వాళ్ళు భార్యాభర్తలుగా పిలువబడుతూ ఉన్నారు. ఇట్లాంటి సమయంలో సడన్గా ఒక రోజున మరియమ్మ ప్రెగ్నెంట్ అయింది. అందులో యోసేపు ప్రమేయం ఏమీ లేదు, వారిద్దరూ కలవలేదు. ఎలా ప్రెగ్నెంట్ అయింది అని మనం చూసినట్లయితే ఆమె ప్రెగ్నెంట్ అయింది పరిశుద్ధాత్మ వలన అని మనం చూస్తూ ఉన్నాం. లూకా సువార్తలో మనకు కొంచెం వివరంగా 1వ అధ్యాయం 34 వచనంలో అక్కడ రాయబడింది, పరిశుద్ధాత్మ నీ మీదికి వచ్చును, సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొనును కనుక పుట్టబోవు శిశువు పరిశుద్ధుడై దేవుని కుమారుడు అనబడును అని దేవుని దూత మరియమ్మకి చెప్పడం చూస్తాం. సో ఇక్కడ మరియమ్మ ప్రెగ్నెంట్ ఎలాగైందంటే ఏదో తప్పు చేయడం వల్ల కాదు, కానీ పరిశుద్ధాత్మ వలన ఆమె ఏమైందంటే తన గర్భంలోకి ఒక కుమారుణ్ణి పొందుకున్నది. అది కంప్లీట్గా అద్భుతము, అది ఒక అసామాన్యమైనటువంటి కార్యము, అదొక అద్భుతమైన కార్యము.
ప్రపంచంలో ఇక ముందు ఎన్నడూ జరగనేటట్టు ఒక అద్భుతము మరియ ద్వారా జరిగింది. ఈ విషయం పాపం యోసేపుకి అర్థం కాలేదు. యోసేపు నీతిమంతుడు కాబట్టి ఎట్లయినా సరే మరియమ్మని సీక్రెట్గా విడాకులు ఇచ్చేద్దామని ట్రై చేశాడు. ఆ రోజుల్లో జాగ్రత్తగా గమనించండి, ప్రదానం చేయబడిన వెంటనే వాళ్ళిద్దరిని కూడా భార్యాభర్తలుగానే పిలుస్తారు. ఒకవేళ పెళ్లిలోపు ఆ బంధాన్ని క్యాన్సిల్ చేసుకోవాలంటే విడాకులు తీసుకోవాలి. అందుకే ఇక్కడ యోసేపు ఏం చేస్తున్నాడంటే మరియమ్మని బహిరంగంగా అవమానపరచడం తనకి ఇష్టం లేక ఏం చేశాడంటే సీక్రెట్గా ఆమెకి డైవర్స్ ఇవ్వాలని ప్లాన్ చేశాడు. అయితే అలా తను ఆలోచిస్తూ పడుకుండగా దేవుని దూత కల్లో తనకి స్వప్నమందు ప్రత్యక్షమై, దావీదు కుమారుడైన యోసేపు, నీ భార్య అయిన మరియను చేర్చుకున్నట్టుకు భయపడకుము, ఆమె గర్భం ధరించినది పరిశుద్ధాత్మ వలన కలిగినది అని స్పష్టంగా చెప్పడం జరిగింది. ఆమె తప్పు చేయడం వల్ల ఆమె ప్రెగ్నెంట్ కాలేదు నైనా దేవుడు ఆమె పట్ల ఒక ప్రత్యేకమైన సంకల్పాన్ని కలిగి ఉన్నాడు. ఆమె ద్వారా దేవుడు ఒక కుమారుణ్ణి పరిశుద్ధంగా పుట్టించబోతూ ఉన్నాడు అనే విషయాన్ని, అది కూడా పరిశుద్ధాత్మ వల్ల జరిగే కార్యమని వివరించడం జరిగింది. అంత మాత్రం కాదు, ఇక్కడ పుట్టేటువంటి శిశువు యొక్క సెక్స్ ఏంటి, ఆ బిడ్డ యొక్క నేమ్ ఏంటి, ఆ బిడ్డ యొక్క మిషన్ ఏంటి, బిడ్డ యొక్క సెక్స్, నేమ్, మిషన్ మూడు కూడా ముందుగానే చెప్పడం జరిగింది. దేవుని దూత ఏమని చెప్పారు? పుట్టబోయేటువంటి బిడ్డ యొక్క సెక్స్ ఏంటి, నీకు బాబే పుడతాడు, కుమారుడే పుడతాడు. ఏం పేరు పెట్టాలి అది కూడా ముందే చెప్పేశాడు. నేమ్ ఏంటంటే యేసు. పని ఏంటి, ఆయన చేయబోయే పని ఏంటి అంటే తన ప్రజలను వారి పాపం నుండి ఆయనే రక్షించును. యేసు అనే మాటకు అర్థమే రక్షకుడు. కాబట్టి పుట్టబోయేటువంటి శిశువు పరిశుద్ధుడు, ఆయన పాపులను రక్షించే రక్షకుడు. కాబట్టి యోసేపు, నువ్వు పెళ్లి చేసుకోబోయేటువంటి నీకు ప్రదానం చేయబడినటువంటి నీ భార్య అయినటువంటి మరియమ్మ ప్రెగ్నెంట్ అయింది దేవుని కార్యం వలన. ఆమె ద్వారా పుట్టేటువంటి ఆ శిశువు కారణ జన్ముడు, సర్వలోకానికి రక్షణను అనుగ్రహించేటువంటి రక్షకుడు అనే గొప్ప సువార్తను ఇక్కడ యోసేపుకి తెలియజేయడం జరిగింది. ఇక్కడ మనం చూసినట్లయితే మత్తయి సువార్తలో మత్తయి చేసేటువంటి ఇంకొక గొప్ప ప్రయత్నం ఏంటంటే, ఏ విధంగా యేసు మెస్సయ్య ఏ విధంగా పాత నిబంధన ప్రవచనాలు ఆయనలో నెరవేరుతూ వచ్చాయనే విషయాన్ని కూడా ఇక్కడ చెప్తూ ఇక్కడ ఒక విషయాన్ని ప్రస్తావిస్తున్నాడు. 22వ వచనం, ఇదిగో కన్యక గర్భవతి కుమారుని కనును, ఆయనకి ఇమ్మానుయేలు అని పేరు పెట్టుదురు. యెషయా గ్రంథం 7వ అధ్యాయం 14వ వచనంలో ఉన్నటువంటి ఆ విషయాన్ని, ఆ ప్రవచనాన్ని ఇక్కడ ఉటంకిస్తూ అది యేసులో ఏ విధంగా నెరవేరిందో మత్తయి ఇక్కడ తెలియజేస్తూ ఉన్నాడు. ఇట్లా మనం చూసుకుంటే ఈ సువార్త అంతట్లో కూడా యేసుక్రీస్తులో ఏ విధంగా మెస్సియాకు సంబంధించినటువంటి ప్రవచనాలు నెరవేర్చబడ్డాయో చాలా చక్కగా మనకి మత్తయి వివరిస్తాడు.
తర్వాత యోసేపు నిద్ర మేల్కొని దేవుడి దూత చెప్పిన మాటల్ని నమ్మి విశ్వసించి తను విడాకులు ఇవ్వకుండా మరియమ్మను మళ్ళీ అక్కున చేర్చుకుంటాడు, దగ్గరకు చేర్చుకుంటాడు. ఇంకొక ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే, ఆమె కుమారుని కనే వరకు ఆమెను ఎరగకుండెను. అంటే యేసు ప్రభు పుట్టేంత వరకు కూడా మరియమ్మతో ఎటువంటి లైంగిక బంధం కలిగి ఉండకుండా జాగ్రత్త తీసుకున్నాడు యోసేపు. అతడు ఆ కుమారుడు పుట్టిన తర్వాత యేసు అని పేరు పెట్టెను. దేవుని దూత ఏదైతే మాట పేరు చెప్పాడో అదే పేరుని నమ్మకంగా పెట్టేశాడు యోసేపు. సో ఇక్కడ మనం చూడాల్సిన ఒక ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే, యేసుక్రీస్తు ప్రభు జన్మలో ఉన్న ప్రత్యేకతను మనం గమనించినట్లయితే ఆయనది ఒక అసాధారణమైన జన్మ. పురుషుని యొక్క ప్రమేయం లేకుండా యేసుక్రీస్తు ప్రభు వారు కేవలం ఒక స్త్రీ కన్య గర్భం ద్వారా ఆయన జన్మించారు. రెండవది, యేసుక్రీస్తు ప్రభు వారు ఎలా జన్మించారంటే రక్షకుడిగా జన్మించాడు. ప్రజల్ని వారి పాపం నుంచి విడిపించేటువంటి రక్షకుడిగా ఆయన రక్షకుడిగా ఈ లోకానికి వచ్చాడు. అందుకే ఆయన పేరులోనే అర్థం ఉన్నది. యేసు అనే మాటకి అర్థమే రక్షకుడు. మూడవదిగా యేసు పుట్టగానే ఆయన్ని ఏమని పిలుస్తారంటే ఇమ్మానుయేల్ అని పిలుస్తారని చెప్పాడు. ఇమ్మానుయేల్ అంటే దేవుడు మనకు తోడు అని అర్థం. ఒక బాబు పుడితే దేవుడు మనకు తోడు అని ఎలా చెప్తామంటే, పుట్టిన బాబు సామాన్యుడు కాదు, సాక్షాత్తు దేవుడు. ఆయన మానవుడిగా పుట్టి ఇప్పటికి 2000 సంవత్సరాలు అవుతుంది, కానీ ఆయన దేవుడిగా నిత్యము ఉనికి కలిగి ఉన్నాడు. కాబట్టి ఆ దేవుడని యేసు మరియ గర్భంలోకి ప్రవేశించి శరీరాన్ని ధరించుకుని ఒక పరిశుద్ధమైన శిశువుగా జన్మించాడు. కాబట్టి యేసు దైవ మానవుడు. Is perfect God, is perfect man. దీన్ని హైపోస్టాటిక్ యూనియన్ అంటాం. కాబట్టి మానవుడు రక్షించాలంటే సంపూర్ణమైన దేవుడే ఉండాలి, అలాగే సంపూర్ణమైన మానవుడే ఉండాలి. ఈ రెండు యేసులో ఉన్నాయి. సంపూర్ణ దైవత్వము, సంపూర్ణ మానవత్వము యేసులో మిళితమై ఉన్నాయి. అందుకే ఆయన మానవుల రక్షకుడు కాగలిగాడు. ఒక మనిషిగా మనకు పరిస్థితిని అర్థం చేసుకోవాలి, దేవుడిగా మన సమస్యను పరిష్కరించాలి. కాబట్టి యేసుక్రీస్తు మానవుడిగా ఈ లోకంలో జీవించి ఏ పాపం చేయకుండా పరిశుద్ధంగా జీవించి మన పాపాలన్నీ తన మీద వేసుకుని శిలువలో చనిపోయాడు. ఆయన దేవుడు కాబట్టి సకల మానవులకి ఆయన రక్షకుడు కాగలిగాడు. మిత్రులారా, యేసు రక్షకుడు. ఈ యేసుక్రీస్తు యందు నువ్వు విశ్వాసం ఉంచావా? ఆయన ఇచ్చే రక్షణ పొందుకున్నావా? దయచేసి ప్రభువైన యేసుక్రీస్తు యందు విశ్వాసం ఉంచండి, రక్షణ పొందండి. మరలా మత్తయి సువార్త 2వ అధ్యాయం ఓవర్వ్యూలో కలుసుకుందాం. God bless you. All glory to God alone. Amen.